నమస్తే మేడం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో ఎలుకలు పట్టడానికి 1,34,00,000 పెట్టి ఎలుకలు పట్టే విధంగా చూస్తున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏ విధంగా చూడొచ్చు అంటే అసలు ముందు ఎవడబ్బ సొమ్ము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి 1,34,00,000 రూపాయలు ఎలుకలు పట్టడం కోసం ఎక్కడుందండి ఈ విడ్డూరం? నీ అబ్బ సొమ్ము ఏమన్నా ఖర్చు పెట్టావనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు 1,34,00,000 రూపాయలు ఎలుకలు పట్టడం కోసం వినియోగించారని చెప్తే చెవులో పూలు పెడుతున్నావా ఏంటి జనానికి? అయినా నువ్వు ఎందుకు చేసావయ్యా అని అనుకుంటే అంత పెద్ద ప్యాలెస్ కట్టుకున్నావు కదా, ఆ ప్యాలెస్లోకి ఎలుకలు దూరినాయి ఎందుకా అని నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది ఇది చూడంగానే. తర్వాత తెలిసింది ఏంటంటే బాబు గారంట కింద అంతా తవ్వేసి బ్లాక్ మనీ అంతా దాచుకున్నాడంట బాగా. ఆ బ్లాక్ మనీని ఎలుకలు కొట్టేసినాయంట. అంటే ఈడు జనాల దగ్గర దొబ్బేసిన డబ్బుని వాడు దాచిపెట్టుకుంటే ఎలుకలు కొట్టేస్తే మళ్ళీ జనాల దగ్గర నుంచే ప్రజా డబ్బుని దుర్వినియోగం చేసుకుంటూ ఎలుకల మీద ఎలుకల కోసం ఖర్చు పెట్టాం, ఎలుకలు పట్టడం కోసం ఖర్చు పెట్టాం అని చెప్పేసి పెట్టి అంత బహిరంగంగా చెప్పుకుంటున్నారండి. సిగ్గుచేటు అనమాట ఈ రాష్ట్రానికి. ప్రజల సొమ్ము, ప్రజలు కట్టే డబ్బు అంత చులకనగా అంత హేళనగా చూసావు అనమాట జగన్మోహన్ రెడ్డి. నువ్వు జనాల సొమ్ము అంత పాము గొంతు నింది కాక నీ అబ్బ సొమ్ము ఖర్చు పెట్టొచ్చు కదా జనం కోసం. రూపాయి ఖర్చు పెట్టడం చేత కాదు నీకు, జనాలకు మంచి చేయడం చేత కాదు, కానీ నీ సొంత స్వలాభం కోసం, నీ జల్సాల కోసం, నీ పెళ్ళాం జల్సాల కోసం, నీ ఇంట్లో నువ్వు దాచుకున్న దొంగ బ్లాక్ మనీ కోసం కూడా నువ్వు కన్ని ఆఖరి ఎలుకలు పట్టుకోవడానికి కూడా నువ్వు జనాల సొమ్మునే వాడుకొని తిన్నావు. నీ సొమ్ముని ఎలుకలు కొట్టేస్తే ఆ దాటిని కొట్టేసిన డబ్బుని కంటైనర్లో తరలించి నువ్వు తగలబెట్టించి మిగతా డబ్బును నువ్వు సేఫ్గా ఉంచుకోవడం కోసం ఈ పని చేస్తావా? చాలా అంటే చాలా. ఇన్ని ఉన్నా కూడా గవర్నమెంట్ ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తాను జగన్మోహన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకోవడానికి? ఈ ఒక్కటి చాలు జగన్మోహన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకోవడానికి, మిగతావన్నీ తర్వాత సంగతి, అవన్నీ పెద్ద పెద్దవి. ఈ ఒక్క చిన్న పాయింట్ చాలు జగన్మోహన్ రెడ్డిని తీసుకోవడానికి, అరెస్ట్ చేయడానికి.
మేడం ఏంటి మేడం, ఈ రోజున విద్యా వ్యవస్థల్లో తీసుకున్న మార్పులు ఏదైతే జగనన్న గోరుముద్ద పథకాన్ని తీసి డొక్కా సీతమ్మ అన్న పథకాన్ని పెట్టారు కదా, అలా jagan పేర్లు తీసేసి అలా వాళ్ళ పేర్లు పెట్టడం ఎలా చూడొచ్చు అంటారు?
jagan పేరు అసలు ఆయన పేరు ఎందుకు పెట్టుకోవాలండి? ప్రతి 5 ఏళ్లకే ఒకసారి ఖచ్చితంగా అది ప్రజల తీర్పుని బట్టి గవర్నమెంట్ మారుతూ ఉంటుంది, పార్టీలు మారుతూ ఉంటాయి. జగనన్న పేరు ఎందుకు పెట్టాలి అసలు? పోనీ జగనే చేస్తున్నాడు అనుకుందాము, ఆ గవర్నమెంట్లో వాళ్ళ నాన్న పేరన్నా పెట్టుకోవచ్చుగా. సోకాల్డ్ అంతకుముందు ఉన్న మన భావితరాల లీడర్స్ కానివ్వండి, మనకి ఫ్రీడమ్ ఫైటర్స్ కానివ్వండి, ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు ఎందుకు పెట్టడు? ఎప్పుడు చూడు భజన భజన, ఒక భజన బృందాన్ని వేసుకొని చుట్టూతా భజన చేసుకోవడం అలవాటైపోయి జగనన్న గోరుముద్ద, జగనన్న ఆణిముత్యాలు, ఏ ఆణిముత్యాలు ఇచ్చావయ్యా నువ్వు? ఎవరిని పంపించావు విదేశీ యాత్రలకి? పిల్లలు విదేశీ విద్యకి ఏం ఇచ్చావు నువ్వు? లాస్ట్ గత 5 సంవత్సరాల్లో పిల్లలు చదువుకోవడానికి నువ్వేమన్నా ఫీజు రియంబర్స్మెంట్లు ఇచ్చావా? లేదంటే నువ్వేమన్నా విదేశీ యాత్ర చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళని విదేశాలకి వాళ్ళకి ఏమన్నా నువ్వు ఫండ్ ప్రొవైడ్ చేసావా? నువ్వేమన్నా ఏం చేయలేదు కదా. సో ఇవన్నీ సెల్ఫ్ డబ్బాలన్నమాట. జగనన్న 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 ఆఖరికి చూశారు కదా, ఆ రాళ్ల మీద కూడా ఫోటోలు వేయించుకున్నాడంట చచ్చిపోయిన శవానికి వేసినట్టు. నాకు తెలిసినంత వరకు నేను చిన్నప్పటి నుంచి చూసింది ఏంటంటే పొలాల్లో స్థలాల్లో సొంత వాళ్ళకి ఎవరికైనా ఉంటే అక్కడ సమాధి కట్టించుకుంటే దాని మీద ఫోటోలు చెక్కించుకుంటారు, లేదంటే పేర్లు వేయించుకొని కీర్తి శకం సంథింగ్ కీర్తి శేషన్ అని చెప్పి రాస్తారనమాట. వీడికి ఇప్పటి నుంచి అప్పించేంటో అంటే రేపు పొద్దున్న చచ్చిపోతానని తెలుసు అనుకుంటా, జనాలు ఎవడో ఒకటి చంపేస్తారు బయటకు వస్తే. అందాక ఎందుకులే, నిన్న కూడా కార్యకర్తల్ని లోపలికి రానికుండా ఫోన్లు పగలగొట్టి చేశాడు కదా, నీ కార్యకర్తలు నేను చంపేస్తారు పో, ఇక అయిపోయింది నీ పత్రం, ఇంకా కంప్లీట్గా చేసేసుకున్నావు, నీకంటూ నీ వాళ్ళు కూడా లేకుండా చేసేసుకున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు. సో ఈ డొక్కా సీతమ్మ గారి పేరుతో పెట్టడం కానివ్వండి, అబ్దుల్ కలాం గారి పేరుతో పెట్టడం కానివ్వండి, సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో ఆయన పేరుతో పెట్టడం కానివ్వండి, ఇవన్నీ చాలా మంచి థాట్స్ అండి. రేపొద్దున ఏ గవర్నమెంట్ వచ్చినా సరే వీటిని స్వీకరించాలి, దీన్ని ఇదే నేమ్స్ని కూడా కంటిన్యూ చేయాలి కూడా, చేసి తీరుతారు ఏ గవర్నమెంట్ వచ్చినా. రేపొద్దున ఫర్ సపోజ్ ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైనా ఆఫ్టర్ 10 years Janasena if అపోజిషన్లోకి వచ్చినా they either they form the government, వాళ్ళు వచ్చినా కానీ ఇదే కంటిన్యూ చేస్తారండి పేర్లు. ఎవరు కూడాను ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ కానివ్వండి, మన భావితరాల లీడర్స్ని కానివ్వండి, మన ఇండియాకి మన పేరు కీర్తి ప్రతిష్టలన్నీ నిలబెట్టిన వాళ్ళ పేర్లు ఎవరు కూడా తీరు. ఈ పిచ్చి సన్నాసిని కనుక మళ్ళీ జనాలు మళ్ళీ నమ్మి నెక్స్ట్లో ఎప్పుడైనా తీసుకొచ్చారనుకో, మళ్ళీ తీసేసి ఈసారి జగనన్న కాదు భారతి అని చెప్పేసి పెట్టుకుంటాడు అనమాట పేర్లు, అట్లా ఉంటుంది. సో ఇవన్నీ మంచి సూచనలు. రేపొద్దున పిల్లలు, ఇప్పుడు మన జనరేషన్ కిడ్స్ కానివ్వండి, ఫ్యూచర్ జనరేషన్ కిడ్స్ కానివ్వండి, చెప్పుకోవడానికి చాలా మంచిగా ఉండేవన్నమాట ఇవన్నీ కూడా.
మనం ఎలా చూడొచ్చు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్రంలో రాష్ట్రపతి కావాలని చెప్పి మన ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు కదా, ఎలా చూడొచ్చు?
ఆయన రాష్ట్రపతి ఏంటండి బాబు, ఒకసారి సీఎంని చేసినందుకే ఆంధ్రప్రదేశ్ని నాశనం చేశాడు, ఇంకా రాష్ట్రపతిని చేస్తే మన ఇండియా మొత్తాన్ని ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. సో ఇవన్నీ కాదు, అతను రాష్ట్రపతి కాదులే కానీ అతనికి జైలే.
రాష్ట్రపతి పాలన కావాలని చెప్పి
రాష్ట్రపతి పాలన అంటే రాష్ట్రపతి పాలన అని అతను చెప్పాడేమో కానీ సెల్ఫ్ డబ్బా కోసం అతను ఆల్రెడీ రాష్ట్రపతి అని చెప్పించుకున్నాడులేండి, అందుకని నేను దాని గురించి చెప్తున్నాను. రాష్ట్రపతి పాలన కావాలంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ గత 5 సంవత్సరాల్లో మేము ఎన్నిసార్లు అడుగుండొచ్చు? నువ్వు చేసిన అరాచకాలు కానివ్వండి, కార్యకర్తల మీద మీరు చేపించిన దాడులు కానివ్వండి, అన్యాయంగా పెట్టిన కేసులు కానివ్వండి, అమాయక ప్రజల మీద తప్పుడు కేసులు పెట్టి అమాయక ప్రజల్ని బలి తీసుకున్నవాడివి నువ్వు. అలాంటి నీ పాలనలోనే మేము రాష్ట్రపతి పాలన అడగలేదే. ఎంత బాగా చేస్తున్నారు వచ్చిన 2 నెలలకి, ఇంతకన్నా నువ్వేమైనా చేయగలవా వచ్చిన 2 నెలల్లో? ఇంతకు మించి కాదు అసలు ఆయన చేసిన దాంట్లో, చంద్రబాబు నాయుడు గారు చేసిన దాంట్లో ఒక్కటన్నా నువ్వు చేయగలవా వచ్చిన 2 నెలల్లో? 3000 పెన్షన్ ఇస్తానని చెప్పావు, కానీ వచ్చి 3000 చేసుకుంటూ పోతానని చెప్పి మాట మార్చావు. అది నువ్వు 7000 పెన్షన్ ఇస్తా అన్నాడు, 1వ తారీఖు కల్లా పెన్షన్ ఇచ్చి చూపించాడు. ఇవాళ ఇదే 1వ తారీఖు. జీతాలు ఇచ్చే ఉద్యోగులు కూడా అవసరం లేదయ్యా TDP పార్టీకి, కార్యకర్తలు చాలు, బాబు గారు చెప్తే చేసేస్తారు. 1వ తారీఖు పెన్షన్ ఇచ్చేసారు. ఈయన చేసిన దాంట్లో ఒక్క పనన్నా నువ్వు వచ్చిన 2 నెలల్లో ఏమన్నా చేయగలవా? నీ బతుకు ఏమన్నా వచ్చా? సో నీకు రాష్ట్రపతి పాలన అడిగే హక్కు కూడా లేదు. ముందు నువ్వు నోరు మూసుకొని ఆ వచ్చే అసెంబ్లీలో ప్రత్యేక హోదా అడగకుండా అసెంబ్లీలో వచ్చి ప్రతిపక్షంలో కూర్చో, వచ్చి నీకు వచ్చిన 11 సీట్లకి ప్రజలు మిమ్మల్ని నమ్మి దేనికి ఓట్లేపిచ్చారు? ఎందుకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు మీ 11 మందిని కూడా? ఆ జనాల కోసం మీరేం చేస్తారు?
అవన్నీ మీరు చూడకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలనుకుని వస్తున్నావు. ప్రత్యేక హోదా కోసం కూడా నువ్వు ఇంత ఫైట్ చేయలే కదరా నాయన. అమరావతిని క్యాపిటల్గా తీసేసావు కదా, అందరి జీవనోపాధిని తీసేసావు కదా. ప్రతిపక్ష హోదా నువ్వు ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు? ఎలా అడగలవు నువ్వు అసలు? మొన్న కోర్టులో వేసినట్టున్నారు, మీ కోర్టు మీ 11 మంది కోర్టుకు వచ్చారు, సిగ్గుచేటు అనమాట. ఎంత విడ్డూరం అంటే అంత విడ్డూరం. జనాలు తువ్వను వస్తున్నారు. ఇప్పటికీ కూడా నువ్వు ఇంకా దిగజారిపోతున్నావు, రోజు రోజుకి మీడియా ముందుకు వచ్చి కమెడియన్లా తయారవుతున్నావు నువ్వు. సో ఇవన్నీ కూడాను జగన్మోహన్ రెడ్డి కొంచెం ఆలోచించుకోవాలి. అతను ఏంటంటే జస్ట్ ఒక భయంతో బతుకుతున్నాడు అనమాట, నన్ను ఎప్పుడు లోపలేస్తారా అని చెప్పి. నిన్న గన్నవరం గన్నయ్యడిని జలకిచ్చారు, అతను కొంచెం మిస్ అయ్యాడు అనేది మళ్ళీ వార్తలు వస్తున్నాయి. వాళ్ళ అనుచరుని పట్టుకున్నారు. నెక్స్ట్ రేపొద్దున గుడివాడ గాండు, తర్వాత గంటకి అరగంటకి సుకన్య సంజన అనుకుంటాడు అతను. మరి మా రోజత్త ఏడ కూర్చొని చిడతలు వాయించుకుంటుందో ఆ రోజత్త, మళ్ళీ ఆ చిడతలత్త ఒకటి ఉంది రజనత్త, వీళ్ళు అందరు చిట్టాలు వస్తాయి నాన్న బయటకి. కాకపోతే నువ్వు పెద్ద తలకాయవి, నీకన్నా ముందు వీళ్ళు బలి పశువులు అవుతున్నారు. ఫస్ట్ అసలు ముందు బలివ్వాల్సింది నిన్నే అనమాట. ఖచ్చితంగా మీ అందరికీ ఒక రోజు వస్తుంది, పాపాల చిట్టాను ఓపెన్ చేస్తారు పక్కా కూడా. సో ఈ భయంతో నువ్వు రాష్ట్రపతి పాలన కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ఇటువంటి డ్రామాలన్నీ ఆపేసి నువ్వు ఢిల్లీ వెళ్ళి ఎందుకు కూర్చున్నావు తెలియదే వాడికి. నువ్వు అసెంబ్లీ సమావేశాలు తప్పించుకోవడానికి పోయి ఢిల్లీలో కూర్చున్నావు, అన్ని డ్రామాలు ఆడుతున్నావు నువ్వు. నీ డ్రామాలు జనాలు ఎప్పుడో నోటీస్ చేస్తారు.
మేడం, ఈ 11 సీట్లు వచ్చిన ప్రజలు బుద్ధి చెప్పి 11 సీట్లు ఇచ్చినా సరే వైసీపీ ఎమ్మెల్యేలకి ఎందుకు ఇంకా అంత హవా చూపిస్తూ ఉన్నారు?
ఏమి లేదు,
అంబటి రాంబాబు కానీ పేర్ని నాని గారు ఇంకా ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ మీట్ల ముందు మాట్లాడుతూ ఉన్నారు కదా.
మేకపోతు గాంభీర్యం అండి. వాళ్ళు ఉన్నాము, మేము ఏదో ఫైట్ చేస్తున్నాము, మాకు మీరు ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కానీ మేము ఫైట్ చేస్తున్నాం మీకోసము అని చెప్పి వస్తున్నారు. నిజంగా నేను అడుగుతున్నానండి, చంద్రబాబు నాయుడు సూపర్ 6 అమలు చేయలేదు అమలు చేయలేదు అని మాట్లాడుతున్నారు. పెన్షన్ ఇస్తానని ఇచ్చారా లేదా? ఉచిత బస్ ప్రయాణం అని చెప్పారు, రేపు ఆగస్టు 15 నుంచి అవి కూడా ఇస్తానని చెప్పారా లేదా? ఆయన ఇప్పుడు ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చారు? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంత తీసుకొచ్చారు మనకి బడ్జెట్? అమరావతి మన రాజధాని అని చెప్పి కన్ఫర్మ్ చేసి దానికి డెవలప్మెంట్ ఎంత స్టార్ట్ చేశారు? 2 నెలల్లో ఏ సీఎం అయినా కానీ ఇంత డెవలప్మెంట్ చూపించగలడా? ఇప్పుడే ఇంత చూపించిన అతను రేపు రాబోయే 5 సంవత్సరాలు, ఆ తర్వాత భావితరాలు వాళ్ళ భవిష్యత్తులో ఉన్న వాళ్ళ కోసం కానీ భవిష్యత్ తరాల కోసం కానివ్వండి, ఎంత డెవలప్మెంట్ తీసుకురాగలరు? ఇప్పుడు ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, ఇండస్ట్రీస్ వస్తున్నాయి, కంపెనీస్ వస్తున్నాయి అంటే ఉద్యోగాలు వస్తున్నట్టే కదా. ఎందుకయ్యా అంత తొందర? నువ్వు వచ్చిన 7 నెలలకు కూడా నువ్వు అమ్మఒడి ఇవ్వలేదు. ఉన్న 5 సంవత్సరాల్లో ఎన్ని సంవత్సరాలు వేసావు నువ్వు అమ్మఒడి వాళ్ళకి? ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నావు. ఇంట్లో ప్రతి ఒక్కరికి నేను మేనమావని అన్నావు. నువ్వు ఎంతమందికి ఇచ్చావు? ఇద్దరున్నా ఒకరికే ఇచ్చావు, ముగ్గురున్నా ఒకరికే ఇచ్చావు. మరి ఇంటిళ్ళ పాదికి ఇస్తామని చెప్పి చెప్పారు కదా. మొన్న అసెంబ్లీ సాక్షిగా కూడా నారా లోకేష్ బాబు చెప్పాడు కదా, మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి. మరి దానికంటూ ఒక ఫార్మాట్ ఉంటుంది కదా. నువ్వు ఒక సీఎంగా చేసి వచ్చినడివిగా నీకు తెలవదా?
ఇప్పుడేగా స్కూళ్ళు కూడా ఓపెన్ అయినాయి, అందరూ అప్లై చేసుకోవాలి కదా వాటికి కూడాను. ఇస్తాడు, కొంచెం టైం గ్యాప్ ఇవ్వు. అన్ని షాకులు నీకు ఇప్పుడే తగిలినాయి అనుకో, గుండె చచ్చిపోతావు. నువ్వు చచ్చిపోతే ఎట్లా? నీ పాపాల చిట్టా మేము చూపియొద్దా జనానికి? ఇంకాను నువ్వు చచ్చిపోకూడదు కాబట్టి ప్రతిదీ చేస్తారు, ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు సూపర్ 6 అనేది. సూపర్ 6 మీద జనాలకు కూడా చెప్తున్నాను, ఎటువంటి అనుమానాలు వద్దు. బాబు గారు ఖచ్చితంగా హామీలన్నీ నెరవేర్చి తీరుతారు.